అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. మీ అందరికీ తెలిసిందే, నేను గైనకాలజిస్ట్ని. ఆన్లైన్ కన్సల్టేషన్స్ చేస్తాను. క్లినిక్ తిరుపతిలో ఉంది. అడ్రస్, ఫోన్ నెంబరు ఇస్తున్నాను. మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఓకేనా? సరే అండి. ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్, అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్. ఇది ఒక 4 రోజుల నుంచి నేను ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు వీళ్ళందరూ కూడా దాని మీద ఏవో డిబేట్లు. అంటే ఇది ఇట్లంట కదా, అట్లంట కదా, వ్యాక్సిన్ వేసుకుంటే మంచిదంట అని కొంతమంది, వేసుకోకపోతే మంచిదంట అని కొంతమంది, ఇట్లా చాలా రకాల రకాలుగా మాట్లాడుతున్నారు. సరే, దీని గురించి ఒక క్లారిటీ ఇద్దాం కదా అని వచ్చిన. సర్వైకల్ క్యాన్సర్ అంటే సర్విక్స్ అని ఒక భాగం ఉంటుందండి గర్భసంచికి. ఇప్పుడు నేను ఒక ఫోటో పెడతాను చూడండి. ఇట్లా గర్భసంచి యుటిరస్ ఇట్లా పియర్ షేప్లో ఉంటుంది, ఆ బెలూన్ మాదిరి ఉంటుంది అనుకోండి. ఈ బెలూన్కి తల ఉంటుంది, కింద మూతిలాగా ఉంటుంది కదా, మనం దారం కడతాము. ఆ దారం కట్టే భాగాన్నే సర్విక్స్ అని అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడే ఉంటుంది గర్భసంచి కూడా అదే షేప్లో ఉండి కింద ఉండే భాగాన్ని సర్విక్స్ అంటారు. ఈ సర్విక్స్ డెలివరీ టైంలో ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి బేబీ బయటకు వస్తుంది అనమాట. మిగిలిన టైంలో ఇట్లా క్లోజ్డ్గా ఉంటుంది, చాలా హార్డ్గా గట్టిగా ఉంటుంది అనమాట ఆ ఏరియా అంతా. ఈ సర్విక్సే చాలాసార్లు అంటే ఇప్పుడు భార్యాభర్త కలిసినప్పుడు కానీ, లేకపోతే డెలివరీలు అయినప్పుడు కానీ ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యి చిన్న చిన్న ఇంజరీస్ జరిగేదంతా ఈ భాగానికే. గర్భసంచి లోపలికి ఉంటుంది, బయటికి ఎక్స్పోజ్ అయ్యేది ఈ సర్విక్సే. సో దీనికే క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు గర్భసంచి మొత్తానికి రాదు, ఎందుకు గర్భసంచి ముఖద్వారానికి మాత్రమే వస్తుంది అంటే రీజన్ ఇదే. మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను, ఇంకా కొన్ని వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. సో ఇది అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే జెనెటిక్గా క్యాన్సర్ వచ్చే అవకాశం మనకి ఇండియాలో చాలా మందికి ఉందండి. అంటే మన ముందు వాళ్ళు ఎవరైనా సరే, మన అక్కలు, అమ్మలు, అమ్మమ్మలు, అమ్మమ్మలకి చెల్లెళ్ళు, అక్కలు ఉంటారు కదా, అంటే మన పిన్నిలు, మన అమ్మమ్మకి చెల్లెళ్ళు, అక్కలు, ఇట్లా ఎవరైనా సరే మన అమ్మ వాళ్ళ వైపు, అంటే మన ఆడవాళ్ళ వైపు అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ తరంలో కానీ ముందు తరాల్లో కానీ ఎవరికన్నా క్యాన్సర్ ఉంటే, ఎవరికైనా ఉండనివ్వండి క్యాన్సర్, ఏ క్యాన్సర్ అయినా కానివ్వండి, మన బ్లడ్ రిలేషన్ వాళ్ళకి సీనియర్స్కి ఎవరికన్నా క్యాన్సర్ ఉంటే లేడీస్లో మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. జెనెటికల్లీ డ్రివెన్ ఈ క్యాన్సర్స్ అన్నీ. అంటే ఇంకొకటి, గర్భసంచి ముఖద్వార క్యాన్సరే ఉంది అని దానివల్లనే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అదే క్యాన్సరే వస్తుందని చెప్పటానికి లేదు. ఏదైనా రావచ్చు. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, లేకపోతే ఇంకొకటి కడుపులో కంతులు వచ్చి అవి క్యాన్సర్స్గా మారుతూ ఉంటాయి, అవి కానీ ఇట్లా ఏదైనా ఉండనివ్వండి, క్యాన్సర్ ఉంది అనేసి అంటే తర్వాత జనరేషన్కి శరీరంలో ఏ భాగానికైనా క్యాన్సర్ వచ్చేదానికి కొంచెం అవకాశం పెరుగుతుందన్నమాట.
ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, లేడీస్ త్వరగా పెళ్ళిళ్ళు అయ్యేవి ఇంతకు ముందు. అంటే ఒక 15 ఇయర్స్కి, 16 ఇయర్స్కి ముందు అమ్మమ్మల కాలంలో అలా పెళ్ళిళ్ళు అయిపోయి 16 ఏళ్లకి పిల్లలు పుట్టడం, 17 ఏళ్లకి పిల్లలు పుట్టడం ఇలా ఉండేది కదా. అప్పుడు ఏమవుతుందంటే సెక్షువల్గా యాక్టివ్ ఉండే లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అంటే ఇప్పుడంటే 20లో 30లో అలా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. సెక్షువల్ యాక్టివిటీ అప్పుడు మొదలవుతుంది, అంతకంటే ముందు ఉండదు కదా. సో ఈ 16, 18 ఇయర్స్లో ముందుగానే పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టిన వాళ్ళకి ఈ సర్విక్స్ అనేది కొంచెం వీక్ అవుతుందండి. అంటే చిన్న చిన్న ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా ఇంకా పిల్లలు పుట్టారు అనేసి అంటే. సో వాళ్ళకి మనకి మామూలుగా సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేయని వాళ్ళ సర్విక్స్కి కొంచెం తేడా ఉంటుంది. ఇది వీక్గా ఉంటుంది వాళ్ళ దాంతో పోల్చుకుంటే. సో వీళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ. ముందే పెళ్ళిళ్ళు అయ్యి లేదా ముందే సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేసిన వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ఎక్కువ కాన్పులైన వాళ్ళకి, అంటే ఇప్పుడంటే 1, 2 అవుతున్నాయి అనుకోండి, ముందు తరం వాళ్ళకి 6 కాన్పులు, 7 కాన్పులు ఇలా ఎప్పుడైతే అవుతాయో వాళ్ళకి గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి అవకాశం పెరుగుతుందండి. ఎందుకు మేడం ఇలా ఇవన్నీ మరి రెగ్యులర్గా జరిగేవే కదా, వీటి వల్ల ఎందుకు క్యాన్సర్ వస్తుంది అని అడుగుతారు కదా. చూడండి, గర్భసంచికి ఒక సర్విక్స్ అనేది ఉంటుందని చెప్పినా కదా, దానికి ఒక లైనింగ్ ఉంటుందండి. పైన సెల్స్ అన్నీ ఒక ఫామ్లో ఉంటాయన్నమాట. అవి సరిగ్గా ఉన్నన్ని రోజులే మనం సేఫ్గా ఉంటాం. అవి ఏమన్నా ఒకటి చిన్నది డిస్రప్ట్ అయిపోయి అంటే చేంజెస్ వస్తాయి, మ్యూటేషన్ అని జరుగుతుంది, సెల్ ఫామే మారిపోతుంది. అలా మారిపోయి ఒకదానికొకటి స్ప్రెడ్ అయ్యి అది క్యాన్సర్గా మారుతుందన్నమాట. ఒక 100 మందినో 200 మందినో తీసుకుంటే ఒక్కరికి జరుగుతుందండి. సో ఇలా జరిగి ఇది మళ్ళీ అందరికీ క్యాన్సరస్గా మారదు. ఒకవేళ అలా జరిగినా కూడా ప్రీ క్యాన్సరస్ లీజన్ అని అక్కడ ఆగిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. మీకు క్లియర్గా చెప్పాలి అంటే ఇది నార్మల్ సెల్, ఇది క్యాన్సర్ సెల్. ఈ రెండిటికి మధ్యలో ట్రాన్సిషన్ అనేది ఉంటుంది చూసారా, అంటే మార్పు అనేది ఉంటుంది కదా. ఈ మార్పు పీరియడ్ చాలా లాంగ్గా ఉంటుందండి. మనము ఈ మధ్యలోనే ఆగిపోతాయి కొంతమందికి, అంటే ఇంత దూరము రావు ట్రాన్సిషన్ అవుతూ కూడా, అక్కడే ఆగిపోయి అట్లే ముట్లు పోయి అట్లే ఇంకా తర్వాత ముట్లు పోతాయి కదా ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఇంకంతా గర్భసంచి ఎండిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా కొంతమందికి ఏమవుతుందంటే ఈ ట్రాన్సిషన్ ఫాస్ట్గా జరిగి క్యాన్సర్ దాకా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ముందే తెలుసుకోవాలి మనం. సో క్యాన్సర్ ఎందుకు వస్తుంది అంటే 1.25 లక్ష రీజన్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను చెప్పేది కూడా చాలా సింపుల్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను మామూలుగా అట్లే సింపుల్గా చెప్పనీకే ట్రై చేస్తాను కదా, కానీ ఈరోజు నేను చెప్తున్నది మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లా.
ఎందుకంటే this is very difficult topic అండి. కొంచెం చాలా సైంటిఫికల్గా ఉంటుంది. అందుకని నేను చెప్పేది కూడా మీకు అర్థం అవడానికి కొంచెం టైం పడుతుంది. సరే, ఎనీవే, క్యాన్సర్ ఎలా వస్తుంది అనే దానికన్నా మనము క్యాన్సర్ రాకుండా మనం ఏం చేయగలము అనేది మనకు ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్. సో లేడీస్ అండి, ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము ఒకసారి జనరల్ హెల్త్ చెకప్ అనేది చేసుకోండి. దాంట్లో మామూలుగా రక్తం ఎంత ఉందని, కాల్షియం ఎంత ఉందని, విటమిన్ B12 ఎంత ఉంది, విటమిన్ D ఎంత ఉంది, ఇట్లా రెగ్యులర్గా మనం రక్త పరీక్షలు చేయిస్తాం కదా. అట్లే కొంతమంది స్కానింగ్లు కూడా చేయించుకుంటారు సంవత్సరానికి ఒకసారి. ఇవి చేయించుకుంటున్న టైంలోనే ప్యాప్ స్మియర్ అని ఒక టెస్ట్ ఉంటుందండి. అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర ఇప్పుడు నేను కణాలు అని చెప్పాను కదా, సెల్స్, ఆ సెల్స్ని కొన్ని తీసి టెస్ట్కి పంపుతారు. ప్రతి సంవత్సరము అది చేసుకున్నప్పుడు మనం ఏమైనా క్యాన్సర్ వైపుకి ఆ దారిలో ప్రయాణం చేస్తున్నామా అనేది మనకు తెలుస్తుంది. ఒకవేళ మనం ఆ దారి పట్టి పోతున్నాము అనేది మనకు ముందే తెలిస్తే ఈ సంవత్సరానికి ఒకసారి చేసుకునే చెకప్పుల్లో మనం వెంటనే అలర్ట్ అయిపోయి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేయచ్చు కదా. సో అందుకోసం అనమాట ప్యాప్స్మియర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆడవాళ్ళందరికీ ఖచ్చితంగా, పెళ్ళైన ఆడవాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి అవసరం లేదు, పెళ్ళైన వాళ్ళందరికీ ఈ టెస్ట్ చేయించండి. టెస్ట్ పేరు ప్యాప్ స్మియర్. ప్రతి సంవత్సరం ఒక్కసారి చేసుకుంటే మంచిదమ్మా. లేదు మేము సంవత్సరం సంవత్సరము డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేయించుకోలేము అనుకున్న వాళ్ళు కనీసం 2 ఏళ్లకు ఒక్కసారన్నా చేయించండి. ఏదో ఒకటి, అంటే మీ వాళ్ళకి మీరే కదా ప్రొటెక్షన్ ఇవ్వాలి. జెంట్స్ వింటున్న వాళ్ళందరికీ చెప్తున్నానండి, మీ భార్య కానీ మీ అమ్మ కానీ, పెళ్ళైపోయిన వాళ్ళు ఉంటే మీ పిల్లలు, మీ కూతుర్లు కోడళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కానీ ప్రతి సంవత్సరము ఈ టెస్ట్ చేయించండి. సంవత్సరానికి ఒక్కరోజండి, ఒక్క టెస్ట్ అండి. ఇదన్నా చేయించకపోతే ఎట్లా? ప్యాప్స్మియర్ ఖచ్చితంగా చేయించాలి ఆడవాళ్ళకి. సరే, ఒకసారి మనము టెస్ట్ చేసేసుకున్నాం, మనకేమీ లేదు, టెస్ట్ అంతా నార్మల్ వచ్చింది, ఫైన్. ఇంకేముంది, ఇంకేం లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ టెస్ట్ చేసుకుంటాం, ఏం లేదు నార్మల్ వచ్చిందంటే అంత హ్యాపీ, ఓకే. అది కాక ఒకవేళ దాంట్లో ఇదిగో ఇది క్యాన్సర్ లాగా టర్న్ అవుతా ఉంది అనేది ఏదన్నా తెలిసింది అనుకోండి, అప్పుడేం చేయాలా చెప్తా చూడండి. ఫస్ట్ అది క్యాన్సర్ దాకా, పూర్తిగా క్యాన్సర్ దాకా వెళ్ళిపోయిందా లేదా మధ్యలోనే ఉందా అనేది మీ డాక్టర్ చెప్తారు. మధ్యలోనే ఉంది, ప్రీ క్యాన్సరస్ లీజన్గానే ఉంది అని తెలిస్తే అక్కడ దాకే ఉంది, ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు, పూర్తిగా క్యాన్సర్గా మారలేదు కదా. సో దాన్ని అక్కడ దాకా ఆపరేషన్ చేసి ఆ గర్భసంచి మొత్తం తీసేస్తే ఇంకా అది స్ప్రెడ్ అవ్వదు, క్యాన్సర్గా మారడానికి అవకాశం ఉండదు. ఆల్రెడీ సెల్ మొత్తం తీసేసినట్టు కదా, గర్భసంచి మొత్తం తీసేసినట్టు. సో ఇంకా దానికి అవకాశమే ఉండదు. ఎప్పుడు ప్రీ క్యాన్సరస్ లీజన్ అంటే క్యాన్సర్కి ఇంకా సగం దూరంలో ఉన్నప్పుడే.
ఒకవేళ ఆల్రెడీ క్యాన్సర్ దాకా వెళ్ళిపోయింది అనేసి అంటే స్టేజింగ్ చేయాలండి. క్యాన్సర్ స్టేజింగ్ అంటారు. అంటే ఫస్ట్ స్టేజ్లో ఉందా, సెకండ్ స్టేజ్లో ఉందా, థర్డ్ స్టేజ్లో ఉందా అనేది స్టేజింగ్ చేస్తారు. ఈ స్టేజింగ్ ఎట్లా చేయాలి అంటే బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, కొన్ని రకాల బ్లడ్ టెస్ట్లు, స్కాన్లు, ఎంఆర్ఐ స్కాను, దాంతోపాటు ఇంపార్టెంట్గా పెట్ స్కాన్ అని ఒకటి చేస్తారు. పాజిట్రాన్ ఎమిషన్ టోపోగ్రఫీ అంటారండి. ఈ స్కాను ఇంతకుముందు అంటే పెద్ద పెద్ద ఊర్లలో మాత్రమే ఉండేది. చెన్నై, బెంగళూరు, హైదరాబాదు అట్లా సిటీస్కి పోతేనే దొరికేది. ఈ మధ్య అందరూ దేవుడి దయ వల్ల అక్కడక్కడక్కడక్కడ పెట్టారు. మాకైతే దగ్గరలో తిరుపతిలోనే ఉంది ఒక చోట, నెల్లూరులో ఒక చోట ఉంది పెట్. సో చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లలో ఎప్పటి నుంచో ఉన్నాయండి. పెద్ద ఊర్లు ఏవైతే ఉంటాయో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, కొంచెం బాగా డెవలప్ అయిన ప్లేసెస్ ఉంటాయి కదా, అలాంటి చోట పెట్టు ఉంటుంది. అది ప్రైవేట్లో ఉందో గవర్నమెంట్లో ఉందో అనేది మనకు ఐడియా లేదు, కానీ ఒకటైతే ఉంటుంది ఖచ్చితంగా కొంచెం పెద్ద ఊర్లలో. ఈ పెట్ స్కాన్ చేయించుకుంటే మనకి స్ప్రెడ్ ఉందా లేదా తెలుస్తుందండి. అక్కడ మాత్రమే ఉందా, లేకపోతే ఇది క్యాన్సర్ అనేది రక్తం ద్వారా కూడా పాకిపోతుంది శరీరానికి. సో అట్లా వెళ్ళిపోయి ఎక్కడన్నా లంగ్స్లోనో, హార్ట్లోనో, లేకపోతే ఎముకల్లోనో, వెన్నుపూసలోనో అట్లా ఎక్కడన్నా డిపాజిట్ అయిందా, అక్కడికి వెళ్ళి పాకిందా అనేది తెలియాలి మనకి. అట్లా కానీ పాకింది అనేసి అంటే మనము దానికి తగ్గట్టు ట్రీట్మెంట్లు ఉంటాయి. అంటే అది స్టేజ్ దాటిపోయినట్టు కదా, ఆపరేషన్ చేసే స్టేజ్ దాటిపోయింది అది. అట్లా స్ప్రెడ్ అయితే, స్ప్రెడ్ కాలేదు, అక్కడక్కడే దగ్గర దగ్గరలోనే ఉంది అంటే ఆపరేషన్ చేసే స్టేజ్లోనే ఉంటుంది. ఒక్కసారి క్యాన్సర్ అని నిర్ధారణ అయింది అంటే 3 రకాల ట్రీట్మెంట్లు అండి. ఒకటి ఆపరేషను, 2 రేడియేషను, 3 కీమోథెరపీ. కొంతమందికి 3 అవసరం పడతాయి. ఆపరేషను చేయించుకోవాలా, రేడియేషను తీసుకోవాలా, కీమోథెరపీ చేయించుకోవాలి. అట్లా కాకపోతే కొంతమందికి ఆపరేషన్ చేసే స్టేజ్ దాటింటే రేడియేషను, కీమోథెరపీ ఇస్తారు. కొంతమందికి రేడియేషన్ చేసే పరిస్థితి కూడా ఉండదండి. వాళ్ళకు ఓన్లీ కీమోథెరపీనే అవసరం, అంటే కుదురుతుంది. అట్లా ఉండే కేసులు కూడా ఉన్నాయి. సో అది పేషెంట్ పరిస్థితిని బట్టి, ఎంత స్ప్రెడ్ ఉంది అనే దాన్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగుంటుందండి ట్రీట్మెంట్ ప్లాన్ అనేది. అది మీ ఆంకాలజిస్ట్ చెప్తారు, మీరు డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే తెలుస్తుంది. ఈ రేడియేషన్ అంటే ఏంటి, ఈ కీమోథెరపీ అంటే ఏంటి అంటే చెప్తా చూడండి. రేడియేషన్ అంటే కరెంటు పెట్టడం అంటారండి మన భాషలో మామూలుగా మాట్లాడుకుంటే. ఒక పెద్ద మిషన్ మాదిరి ఉంటుంది, దాంట్లో రేడియేషన్ వస్తూ ఉంటుంది అనమాట. అది క్యాన్సర్ కణాల మీద పడి ఇట్లా మనకు నొప్పి ఉండదు, కానీ క్యాన్సర్ కణాల మీద రేడియేషన్ పడి అది అక్కడంతా కాల్చేస్తుంది. అప్పుడు ఆ కణాలు చచ్చిపోతాయి.
అండ్ ఎక్కడన్నా స్ప్రెడ్ అయ్యి ఉంటే అక్కడ కూడా పంపిస్తారు ఈ కణాల దగ్గరికి ఈ రేడియేషన్ని. అది పంపించినప్పుడు అది అక్కడ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడంతా మార్చి పారేసి దాన్ని చంపేస్తుంది క్యాన్సర్ని. ఇది రేడియేషన్. అదే కీమోథెరపీ అనుకోండి, ఇక్కడ మనం మామూలుగా గ్లూకోజులు పెట్టించుకుంటాం కదా చేతికి ఇంజెక్షన్ వేసుకొని, అట్లా గాజు బాటిళ్ళు ఉంటాయి అన్నమాట. గాజు బాటిళ్లలో మందులు ఉంటాయి, అవి ఎక్కిస్తారు. అవి ఇన్ని సైకిల్స్ అని ఉంటాయి. అంటే వారానికి ఒకట, 2 వారాలకు ఒకట, 10 రోజులకు ఒకట, ఎంత డోస్లో పెట్టాలి, ఎన్నిసార్లు పెట్టించుకోవాలి, ఎంత గ్యాప్ ఉండాలి, ఇట్లాంటి కొన్ని లెక్కలు ఉంటాయి అన్నమాట. పేషెంట్ పేషెంట్కి మారుతుంది, పరిస్థితిని బట్టి పెడతారు. ఇది రేడియేషను, కీమోథెరపీ అండి. ఇంకొకటి అడ్వాన్స్డ్గా ఒకటి ఉంది, ఇమ్యూనోథెరపీ అంటారండి. ఇంకొకటి బ్రేకీథెరపీ అంటారండి. ఇలాంటివన్నీ కొంచెం స్టేజ్ని బట్టి మీరు అఫోర్డ్ చేసుకోగలిగితే, డబ్బులు పెట్టుకోగలిగితే, పెద్ద సెంటర్లకు వెళ్ళగలిగితే ఇలాంటి ట్రీట్మెంట్స్ కూడా కొంచెం అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ క్యాన్సర్కి ఉన్నాయి. సరేనా? సరే, ఇప్పుడు నేను మీకు మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, క్యాన్సర్ మనిషిని చంపుతుందా చంపదా అనేది పక్కన పెడితే, భయం మనిషిని ఎక్కువ చంపుతుందండి. అయ్యో నాకు వచ్చేసిందే, నా జీవితం ఇట్లా అయిపోయిందే, మా పిల్లల్ని ఎవరు చూస్తారు, నా మొగుడిని ఎవరు చూస్తారు, మా ఆయన్ని ఎట్లా, నా ఫ్యామిలీని ఎవరు చూసుకునేది, పొద్దున్న లేస్తే నేను క్యారియర్ కట్టిస్తే కానీ పిల్లలు స్కూల్కి పోరే, ఎట్లా ఇప్పుడు నా పరిస్థితి ఇట్లా ఉంది అని అనుకుంటూ ఉంటారు కదా. ముందు ఆ మైండ్ సెట్లోంచి బయటికి రండి. మీకు ఒక పరిస్థితి వచ్చింది, ఒక సమస్య వచ్చింది అంటే, ఇన్నేళ్ళు మీరు కాపు కాసుకుంటా కాపాడుకుంటా వచ్చిన మీ కుటుంబం ఉంది కదా, మీ కుటుంబమే మీకు రక్షణగా నిలబడుతుంది. వాళ్ళందరూ మీ మంచి కోసమే చేస్తారు. పనులన్నీ అన్నీ ఆ వాటంతట అవే జరిగిపోతాయి. దాని గురించి ఆలోచన పెట్టుకొని ట్రీట్మెంట్ గురించి బాధపడుతూ ఉండద్దండి. ఏమి కాదు, ట్రీట్మెంట్ సరైన టైంకి మనం కరెక్ట్గా తీసుకున్నాము అనేసి అంటే ఇంకా గట్టిగా 20 ఏళ్ళు బ్రతుకుతారు. ఎవరో కాదండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను పర్సనల్ విషయాలు ఎక్కువ మాట్లాడను, కానీ ఈరోజు చెప్పాలనిపిస్తూ ఉంది. మా సొంత అవ్వ అంటే మా హస్బెండ్ ఉన్నారు కదా, మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, ఆవిడకి గర్భసంచిలో ఇంత గడ్డ అండి, ఇంత గడ్డ. ఆ గర్భసంచి తీసేశారు గడ్డ వల్లే. తర్వాత ఈ పేగు ఉంటుంది కదా, మనము అన్న వాహిక, ఈ పేగులో గడ్డ ఇంత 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 లెంత్ ఉన్నది, పేగు ముక్క తీసేశారు, స్ప్రెడ్ అయిందని అది తీసేశారు. తర్వాత బ్రెయిన్లో ట్యూమర్ వచ్చింది. ఇవన్నీ దాటుకొని బయటకు వచ్చి బ్రెయిన్లో ట్యూమర్ వచ్చిందండి. దానికి కూడా ట్రీట్మెంట్ ఇప్పించాం. ఈమె ఈ కడుపులో గర్భసంచిలో వచ్చింది కదా గడ్డ, అక్కడి నుంచి ఈ బ్రెయిన్ ట్యూమర్ ఎప్పుడైతే వచ్చిందో అంతదాకా ఎన్నేళ్ళు తెలుసా అండి, ఇది 30 ఏళ్ళు. 30 ఏళ్ళు బతికిందండి. గట్టిగా ఉండేది మనిషి, అన్నీ తినేది, అన్ని పనులు చేసేది, తిరుగుతూనే ఉండేది, ఒక్కరోజు ఖాళీగా కూర్చున్నది లేదు.
లాస్ట్లో ఇంకొక 15 రోజుల్లో మనిషి వెళ్ళిపోతుంది అన్న టైంలో మాత్రమే బెడ్డున పడుకుంది. అంతవరకు గట్టిగా తిరుగుతానే ఉన్నింది. మూడండి, 3 ఆపరేషన్లు, పెద్ద పెద్ద ఆపరేషన్లు, కడుపుకి, పేగుకి, గర్భసంచికి, ఇంకా ఏంది అప్పుడప్పుడు మధ్యలో కాళ్ళు చేతులు ఇరిగి దానికి కూడా ఆపరేషన్లు అయినాయి ఆమెకి. ఆమె ఎంత గట్టి మనిషి, సంకల్పం అండి ఆమెకి, గట్టిగా ఉండేది మనిషి. నేను చేయగలను, నాకేమవుతుంది అనుకుంటా తిరిగేది హాస్పిటల్లో. ఏం అవ్వలేదు నిజంగానే. నేను ధైర్యంగా ఉండగలను, నేను బయటికి రాగలను అని గట్టిగా సంకల్పం చేసుకుని ట్రీట్మెంట్ తీసుకోవాలి. 30 ఏళ్ళు బతికింది ఆమె. ఏంది ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన రోజు నుంచి ఎత్తుకుంటే 30 ఏళ్ళు బతికింది. ఏమీ కాదండి, కరెక్ట్ ట్రీట్మెంట్ పడాలి, కరెక్ట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, టైంకి టైంకి మీరు టెస్టులు చేసుకోవాలి. ప్రతి సంవత్సరం టెస్టులు చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. ఏమన్నా ఉంటే ముందే తెలుస్తాయి. అంత స్టేజులు దాటిపోయినాక మనం చేసేదానికి కూడా చాలా తక్కువ ఉంటుందండి. స్టేజులు దాటిపోయే వరకు దయచేసి ఉండకండి. సర్వైకల్ క్యాన్సర్ ఏదైనా కూడా కొంచెం అడ్వాన్స్డ్ స్టేజ్ వస్తే కానీ సిమ్టమ్స్ ద్వారా బయటపడదండి నిజంగానే. సో మీరు టెస్ట్ల ద్వారానే కొంచెం చూసుకోవడం మంచిది. అర్థమైంది కదా? మీకు ఈ విషయంలో ఇంకా డౌట్లు ఏమైనా ఉన్నాయి అనేసి అంటే నాకు కన్సల్టేషన్ తీసుకోవచ్చు, మాట్లాడదాము. అండ్ సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సిన్ ఉందండి ఒకటి, దాని గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను. ఆ వీడియో ఈరోజు ఈ వీడియో పెట్టేస్తాను, ఆ వీడియో రేపు కానీ ఎల్లుండి కానీ పెడతానండి, ఎదురు చూస్తూ ఉండండి. సరేనా? నమస్తే.